Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ మరొకసారి. ఈ వీడియో ఎప్పుడో ఆరు నెలల కిందట తీసిన వీడియో అనమాట. నేను ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు మా పెళ్లి రోజు వచ్చిందనమాట. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రోజు మేము గుడిలో పూజ అయితే చేపించాము. ఆ వీడియో పెట్టడం అయితే కొంచెం మర్చిపోయినాను అనమాట. ఇప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. మా ఊరు గుడి, మా ఊరు రాముల స్వామి గుడి. నా పెళ్ళయింది కూడా అదే గుడిలో అనమాట. అయితే అక్కడి కోసం అయితే నేనైతే పులిహోర, పాయసం, పెరుగన్నము అన్నీ చేశానన్నమాట. ఇంట్లో చేసుకొని ఎత్తుకొని పోయాం. ఎందుకు అంటే అలా చేయడం, మా ఊర్లో గుళ్ళో రాముల స్వామి విగ్రహాలు లేవన్నమాట ఫస్టు. అవి మళ్ళీ తర్వాత చేయించారు. చేయించిన తర్వాత ఉత్సవాలలాగా జరిగాయి అన్నమాట చాలా రోజుల వరకు. నేను ఇంటికి పోయినప్పటికి కూడా ఉన్నాయన్నమాట. అందుకని నేనైతే చేపియాలి అంటే నేను చెప్పాను, నేను ఇంటికి వస్తున్నాను, నేను వచ్చిన తర్వాత చేపిస్తాను, ఎందుకంటే మా అత్త అన్నీ చేయలేదు అని చెప్పి చెప్పాను. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత, నేను ఇంటికి వెళ్ళిన ఒక వారం తర్వాత అయితే మా పెళ్లి రోజు వచ్చింది. ప్లస్ మాకు అలా పూజ చేపించే అవకాశం కూడా వచ్చిందనమాట. ఆ రాములస్వామి విగ్రహాలు అయితే కొత్తగా చేపించి ప్రతిష్ఠించారు మా ఊరి గుళ్ళో. ఇంకా అటు సైడ్ మీరు కొంచెం సైడ్కి చూస్తే అవి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, అవి కూడా చేయించారనమాట. చాలా అయితే చాలా బాగా జరిగింది. వీటికి ఈ ఉత్సవం జరిగేటప్పుడైతే నేను లేను, కానీ మళ్ళీ పూజకైతే దేవుడు నన్నైతే ఇంటికాడైతే ఉన్నిచ్చాడు, చేపించుకున్నామన్నమాట. నేను కూడా పూజ, నా పిల్లలు, మేము అందరము వెళ్ళి గుళ్ళో ఆ రోజైతే పూజ అయితే జరిగింది. చాలా బాగా చేశారు. ఆ పూజారయ్య అయితే మా పూ మా ఊరు గుడి పూజారయ్య కొడుకు అనమాట. ఆ రోజుకి పని ఉందని అతను రాకుండా కొడుకుని పంపించారు. అయినా కూడా పర్వాలేదు, ఇద్దరు పూజారులు అయితే వచ్చారు. ఇంక ఇటు సైడ్ అయితే పంచామృతానికైతే రెడీ చేస్తున్నారనమాట మా ఊరి ఆడవాళ్ళు. మేము ఇటు సైడ్ కూర్చో ఉన్నాం, నేను, మా ఆయన, నా పిల్లలు. ఇంకా అటు సైడు మా మా ఈదులో అక్క వాళ్ళేనమాట, మా ఆడబిడ్డ కూతురు, మా ఆడబిడ్డలు, వాళ్ళు ఇల్లు, మా అత్త అందరూ అటు సైడ్ కూర్చొని పంచామృతానికైతే రెడీ చేస్తున్నారు వాళ్ళందరూ. ఇక్కడైతే వాళ్ళు పంచామృతం చెయ్యకముందే స్వామి అక్కడ మనం ఏమైతే తీసుకొని వెళ్తామో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతానికి ఏమేమైతే వేస్తామో వాటన్నిటితో ఫస్ట్ అయితే అభిషేకం చేశారనమాట. ఇక్కడ వీళ్ళన్నీ కోసుకొని పెడుతూ ఉంటే అటు సైడ్ అయితే స్వామి అభిషేకం చేస్తున్నారు. లోపల వచ్చేసి ఫస్ట్ పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కాయలు, అదే యాపిల్ అన్నీ, అరటి పండ్లు, అట్ట అన్ని ప్రతి ఒక్క దాంతో టెంకాయ నీళ్ళతో అన్నిటితో అభిషేకాలు అయితే చేస్తున్నారనమాట స్వామి.
అభిషేకాలన్నీ అయిన తర్వాత మళ్ళీ అభిషేకం చేసుంటారు కదా, అవి కూడా తీసుకొని వచ్చి ఆ పంచామృతంలోనే కలిపారండి. ఇది నేను ఫస్ట్ నాకైతే తెలీదు, వాడు చేస్తూ ఉంటే చూస్తానన్నమాట. నేను అన్నీ చూస్తూ ఉన్నా. ఈ వీడియో అయితే నా కూతురు తీసింది, కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఏ చూడండి. అలా పూలు పూలతో ప్రతి ఒక్క దాంతో అభిషేకం అయితే చేశారండి. ఇవన్నీ నేనైతే స్వామివారి కోసం అయితే తీసుకొని వచ్చాను. ఏం తెచ్చానో, ఏం తక్కువైందో, ఏం ఎక్కువైందో నాకైతే తెలీదు. ఇంకంతా స్వామివారి దయ. మీరందరూ కూడా ఈ వీడియో చూస్తారనుకుంటా. చా చూడండి మా ఊరి గుడి ఎలా ఉందో తెలుస్తుంది కదా. రాముల గుడి అనేది ప్రతి ఒక్క ఊరిలో ఉంటుంది, కానీ మా ఊరి గుడి ఇలా ఉంది. ఇక్కడైతే ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, వాటి ఆ విగ్రహాలకు కూడా స్వామి బయట అయితే పూలైతే పెడుతున్నాడు. నేనైతే మాలలు తెచ్చానమాట. మాలలు చిన్న విగ్రహాలకి సరిపో పెద్దగా అవుతున్నాయి అని ఇలా చేశారనమాట. ఇంకా ఇక్కడి నుంచి ఈ వీడియో వస్తుంది, చూసేయండి.
సర్వదేవానాం ధూపాయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి సాజ్యం సర్వసంయుక్తం దేవాయ పరమాత్మనే
చిన్ని
నమస్తే. ప్రత్యక్ష దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాసనే సమర్పయామి.
ఎందుకో కూర్చో గమ్మున.
అది అది ఏదో ఒకటి ముంతగడ్డి దాంట్లో పెట్టినారా?
గోత్రమా సురేంద్ర సకుటుంబస్య
స్వామి
శాగవాల గోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యనామధేయస్య నరసింహనామధేయస్య పాలపల్లి గోత్రోద్భవస్య నరేశనామధేయస్య ఆలక్ష్మణామ్నీం శేవికానామధేయస్య నికానామధేయస్య
స్వామి పంచామృతం గ్లాసేనా? పంచామృతం
పేర్పాల గోత్రోద్భవస్య సంగలనామధేయస్య వెంకట సుబ్బనామధేయస్య వెంకట సుబ్బారెడ్డి శ్రీనామధేయస్య సుబ్రహ్మణ్యనామధేయస్య సుధామనామధేయస్య
సుశాంత్ పవను నరేష్
సుశాంత్ నామధేయస్య పవన్ నామధేయస్య నరేష్ నామధేయస్య పిండ
భారతి
భాగ్య నామధేయస్య
సుహాస్ రెడ్డి బుజ్జమ్మ బుజ్జమ్మ
సురాజ్ నామధేయస్య బుజ్జమ్మ నామధేయస్య అమర గోత్రోద్భవస్య ఆదలక్ష్మ నామధేయస్య రెడ్డి నామధేయస్య రామేశ్వర నామధేయస్య రెడ్డి రెడ్డి నామధేయస్య
స్వామి మర్యాద ఆదిలక్ష్మ రెడ్డియ్య రామేశ్వరి రెడ్డి
స్వామి తాబేలు గోత్రం, తాబేలు గోత్రం, చలపతి, పార్వతి, నరసింహ,
సహకుటుంబస్య తాబేలు గోత్రోద్భవస్య చలపతి నామధేయస్య పార్వతీ నామ్ని నరసింహ నామధేయస్య
పిన్ని పోతుంది, డ్రెస్
రామాంజమ్మ,
రామానుజ నామధేయస్య
వేసుకొని
గణేష్,
గణేష్ నామధేయస్య
డ్రెస్ అంతా వేసుకో.
నాగకృతిక, నాగకృతిక.
నాగకృతిక నామధేయస్య సహకుటుంబస్య. ఎవరు ఉన్నారమ్మా?
చిన్నమ్మక్క చెప్పలేదు చెప్పు. ఏం పేరు మీది? చదవలా చదవ చదవలే కదా. చెప్పు చెప్పు చెప్పు.
ఏకదా బ్రహ్మణౌపహరతి ఏకదేవ యజమాన ఆయుష్ేజో దదాతి. శ్రియే జాతశ్రియ ఆనరీయాయ శ్రియం వయో చరితృభ్యో దధాతి. శ్రియం వసానామృతత్వమాయన్ భవంతు సత్య సానుధాం తద్రౌ శ్రియ ఏవ ఏనం తత్ప్రియమాదదాతి సంతతముజావశత్యర్థం సంధత్తే సంధీయతే ప్రజయా పశుభిర్య ఏవం వేద. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం.
ఎట్టయినా చదివి
ఈ పిల్ల బాగా
చదువుకుంటే ఉద్యోగం ఉంది, ఆడబిడ్డలే బాగా ఉద్యోగం.
తమలపాకులు. చాలే.
సువాసన కావాలా? సువాసన సువాసన కావాలా?
పెట్టినా అయితే చంచే ఉండి పెట్టిపోయింది.
పెట్టినారు పాపం బాగా.
కొంచెం పని ఉంది. ఏమేమి ఇంకా?
ఏం చేస్తాను?
వాళ్ళ పేర్లు వాళ్ళు ఇన్నే పెట్టారు.